జైనథ్ మండల కేంద్రంలో నిన్న రాత్రి నిన్న రాత్రి ఒక స్ట్రీట్ లైటు ఇటు బర్కం పోచమ్మ కాలనీకి శాంక్షన్ అయింది. ఇక్కడ ఉన్న కాలనీ వాసులందరూ ఒక ఆశ కొద్దీ ఉన్నారు. ఏం ఆశ కొద్దీ అంటే ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ ఉన్నది. ఆ వాటర్ ట్యాంక్ దగ్గర ఈ కాలనీ వాసులందరికీ అదే వాటర్ ట్యాంకు సదుపాయం, అక్కడనే నీళ్లు పట్టుకుంటారు, దినమైనా రాత్రి అయినా అక్కడనే. ఇక్కడ వరకే కరెంటు పోల్స్ ఉన్నాయి, అటు కరెంటు పోల్స్ లేవు. సాయంత్రం ఐదున్నర అయితే మొత్తం చీకట్లో అంధకారంలో ఇక్కడ కాలనీ వాసులు నివసిస్తున్నారు. వీళ్ళు చెప్పే బాధ ఏంటంటే ఈ స్ట్రీట్ లైట్ని రాత్రికి రాత్రి బీజేపీ నాయకులు ఎవరికి చెప్పకుండా వాళ్ళకి ఇష్టం ఉన్న జాగాలో వేసుకున్నారని ఇలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రశ్నిస్తే తమపై మీద దాడికి వస్తున్నారని వారు తమ యొక్క ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయ్యా స్థానిక ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారు, ఒక్కసారి మీ యొక్క బీజేపీ కార్యకర్తలకు చెప్పండి, ఎక్కడ సమస్య ఉందో, ఎక్కడ ప్రజలు ఎక్కువగా ఉన్నారో, రద్దీ ప్రదేశం ఎక్కడగా ఉందో అక్కడ వెయ్యమని వీళ్ళు మిమ్మల్ని కోరుతున్నారు. అంతేగాని ప్రజలు లేని జాగాల, పబ్లిక్ లేని జాగాల, చౌరస్తాల లేని జాగాల, మీ బీజేపీ కార్యకర్తలకు అనుకూలంగా ఉన్న జాగాల ఇటువంటి స్ట్రీట్ లైట్ వేయడం వల్ల ప్రజల వ్యతిరేకత వస్తున్నది. వాళ్ళందరూ చాలా నిరాశకు గురవుతున్నారు. దయచేసి ఈ స్ట్రీట్ లైట్ నుంచి ఇక్కడి నుంచి అక్కడికి మార్పు చేయగలరని ఈ కాలనీ వాసులందరూ కోరుతున్నారు. అదేనమ్మా మీ కోరిక?
అంతే అంతే సార్, అంతే.
అదే కోరిక.
ఈ కాలనీ వాసులందరూ కోరిక అదే. రాతు రాతు తెలకుండా ఈ స్ట్రీట్ లైట్ వేసిండు.
వేసిండ్రు.
మళ్ళీ వీళ్ళని అడిగితే ఏమైందో చెప్పు.
అడిగితే దౌర్జన్యం.
ఈ ఆయన అడిగితే నీలోడు చెప్తేందుకు నీలోడు
అడగడానికి మనిషి వస్తే ముందడికి వాడక వాడకట్ట అడిగి మనిషి వస్తే అడగతందుకు ఎవరిని అడిగింది అడిగి వేసిందని అడుగుతందుకు వస్తే నా ఇష్టం ఉన్న వాళ్ళు నేను వేసుకుంటా అని ఓనికి చెప్పుకుంటూ చెప్పుకో అన్నట్టు దుర్దేశం మనం మాట్లాడుతున్నారు.
వాళ్ళని అడిగే అవసరం లేదు నాకు అన్నాడు. థానా కూడా పోయి రిపోర్ట్ ఇస్తాన్నాడు.
అంతే, పోలీస్ స్టేషన్ పోయి రిపోర్ట్ ఇస్తా, అది చేస్తా ఇది చేస్తా అన్నట్టు మాట్లాడుతున్నాడు. మీ కార్యకర్తలకు మీరు ఏమైనా చెప్పుకోవాలి కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టే రకంగా పనులు చేయకని చెప్పులు దయచేసి. మేము ఓళ్ళకి ఏ పార్టీకి వ్యతిరేకం కాదు. మా ప్రజాపాలన మా సమస్యలు ఏంటంటే మా సమస్యలు ఇవి ఉన్నాయి. పదేళ్ళ నుంచి చూసినాం, కనీసం ఎప్పుడైనా మీరు చేస్తారని వచ్చినాం. ఇక మీరు కూడా ఎట్లాంటి చేస్తే ఇక మేము ఏం చేయాలనో చేసుకుంటాం. మేము కలెక్టర్ ఆఫీస్కి ఎన్నోసార్లు తిరిగినాం, కలెక్టర్ నుంచి కూడా ఏం రెస్పాన్స్ లేదు. ఈసారి మాత్రం గట్టిగా భారీ ఎత్తున మా వాడకట్టు మొత్తం రాస్తారోకో చేస్తాం ఈసారి క్లియర్ కాకుంటే.
మరి.